అస్మద్గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. పరమేశ్వరుని దివ్య పాదపద్మాలకు నమస్కారం చేసుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోతాం. ఫిబ్రవరి 5 గురువారం అయింది. ఆ రోజు ఎందుకు ఇంత ప్రత్యేకంగా చెప్తున్నానంటే సంకష్టహర చతుర్థి. మాఘమాసంలో వచ్చే సంకష్టహర చతుర్థికి విశేషమైనటువంటి ఫలితం ఉంది. గురువారం వస్తుంది. ప్రత్యేకంగా ఈరోజు ఒక నక్షత్రం వాళ్ళు మాత్రం ఖచ్చితంగా సంకష్టహర చతుర్థి వ్రతం కనుక చేసినట్లయితే, కనీసం మనం ఇక్కడ ఈ వీడియోలో చెప్పుకున్నటువంటి కొన్ని విధి విధానాలని పాటించినట్లయితే ఆ నక్షత్రానికి ఉన్నటువంటి ఏ రకమైన దోషమైనా పోతుంది. ముఖ్యంగా ఆర్థిక పరమైనటువంటి దోషాలు పోతాయి, అనారోగ్య సమస్యల నుంచి బయటకు వచ్చేస్తారు. అంటే ఇంకా ఎలాంటి క్లిష్ట పరిస్థితి నుంచైనా బయటకు వచ్చేస్తారు. ముఖ్యంగా ఆ నక్షత్రం ఏంటి, సంకష్టహర చతుర్థి పూజ ఎలా చేసుకోవాలి, విధి విధానాలతో పాటుగా ఈసారి సంకష్టహర చతుర్థి యొక్క కథ కూడా మనం తెలుసుకుందాం. ఎందుకంటే ఆ నక్షత్రం వాళ్ళు ప్రత్యేకంగా ఈ కథ కూడా వినాలి. సరే, ముందర మనం ఏం చేస్తామంటే సంకష్టహర చతుర్థి ఫిబ్రవరి 5 గురువారం నాడు రాత్రి అర్ధరాత్రి అంటే 2:11 దాకా ఉంది. కాబట్టి మనకి సూర్యాస్తమయం సమయంలో చతుర్థి తిథి ఉంది కాబట్టి గురువారం నాడే చేసుకుంటాం. అయితే సంకష్టహర చతుర్థి నాడు అంటే ఆ రోజు గురువారం ఉదయమే స్నానాధికాలు పూర్తి చేసుకుని ఇల్లు అంతా శుభ్రం చేసుకుని దేవుని గదిలో చక్కగా మనకి గణపతి ఉన్నటువంటి విగ్రహాన్ని కానీ లేకపోతే చిత్రపటాన్ని కానీ శుభ్రం చేసుకుని గంధం బొట్టు అన్నీ పెట్టుకుని ఎర్రటి పుష్పాలు దగ్గర పెట్టుకోండి. ఎర్రటి పుష్పాలతో అలంకరించుకోండి. అలాగే మీరు గరిక, జిల్లేడు పూలు కూడా దగ్గర పెట్టుకోండి. అవి చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తాయన్నమాట. దగ్గర పెట్టుకోండి. పెట్టుకున్నాక మీరు చక్కగా ముందర దీపారాధన చేయండి. దీపారాధన చేశాక ఆచమనం చేయండి. ఆచమనం చేశాక సంకల్పం చెప్పుకోండి. మీ మనసులో ఎటువంటి కోరిక ఉందో ఆ కోరిక, ముఖ్యంగా నేను చెప్పాను కదా ఇందాక ఒక నక్షత్రం వాళ్ళు అని చెప్పి, ఆ నక్షత్రం వాళ్ళు కూడా ఈ పని చేయాలన్నమాట. సంకల్పం చెప్పుకోవాలి. సంకల్పం చెప్పుకొని నాకు ఈ పని ఎంతకీ అవ్వట్లేదు, అందువల్ల నేను ఈ సంకష్టహర చతుర్థి చేసుకుంటున్నాను. కొంతమంది 11 సంకష్టహర చతుర్థులు చేసుకుంటారు, కొంతమంది 3, 5, 7, 11 ఇలా అని కూడా అనుకుంటారు. మీ శక్తి అనుసారము ఎన్ని చేయగలిగితే అన్ని చేయడానికి ప్రయత్నం చేయండి. కాకపోతే ఇప్పుడు మాఘమాసంలో వచ్చే ఈ సంకష్టహర చతుర్థి మాత్రం చాలా విశేషమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది. కాబట్టి మీరు వీలైతే కొబ్బరి నూనెతో దీపారాధన చేయండి. కొబ్బరి నూనెతో దీపారాధన చేశాక సంకల్పం చెప్పుకున్నాక ఈ గణపతి చిత్రపటం ముందర తెల్లగుడ్డ కానీ ఎర్రగుడ్డ కానీ పరిచి దాంట్లో 3 గుప్పిళ్ళ బియ్యం పోసి, 3 గుప్పిళ్ళ బియ్యం, 2 ఖర్జూరాలు, 2 తమలపాకులు, వక్క, అలాగే 11 రూపాయి బిళ్ళలు లేకపోతే 11 రూపాయలు, వేసి మీ మనసులో ఉన్న పసుపు కొమ్ములు కూడా వేయండి. 2 పసుపు కొమ్ములు కూడా మీ మనసులో ఉన్నటువంటి కోరిక చెప్పుకుంటూ మీ కష్టాన్ని చెప్పుకుంటూ వెయ్యాలన్నమాట. ఇవన్నీ వేసి ఆ గుడ్డని మూడి వేసేయండి. అంటే వాటిని గణపతి చిత్రపటం దగ్గర పెట్టుకొని అప్పుడు మీరు గణపతి పూజ ఎట్లా చేసుకుంటారో ధూపదీప నైవేద్యాలతోటి చేసుకుంటూ సంకటనాశన గణేశ స్తోత్రాన్ని చదువుకోండి. మీకు ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు చేసుకోండి, లేకపోతే కనీసం ఒకసారైనా చేసుకోండి. అన్న మాట ఉండదు, అది గుర్తుపెట్టుకోండి. నేను చెప్పాను కదా ఒక నక్షత్రం వాళ్ళని, ఆ నక్షత్రం ఏంటంటే అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రానికి అధిపతి కేతువు, నాయకుడు ఎవరు? వినాయకుడు. అందుచేత అశ్విని నక్షత్ర జాతకులు ఖచ్చితంగా ఈ సంకట గణేశ స్తోత్రాన్ని చదువుకోవాలి, సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేసుకోవాలి. చేసుకున్నాక సాయంకాలం సూర్యాస్తమయం దాకా కూడా గణపతిని కదపకూడదు. మీరు సంకటాలన్నీ నాశనం అయిపోవాలని చెప్పి సంకష్టహర చతుర్థి చేసినా కూడా ముందర పసుపు వినాయకుడిని పూజించాకనే అసలైన గణపతి, గణపతి అయినా కానీ పసుపు వినాయకుడిని ఖచ్చితంగా పూజించాకనే ఈ పూజ అంతా చేసుకోవాలి. సాయంకాలం మళ్ళీ స్నానం చేయాలి. తలకు స్నానం చేయక్కర్లేదు, కానీ కంఠ స్నానం మళ్ళీ స్నానం చేసి మళ్ళీ ఉతికిన బట్టలే, పొద్దుట వేసుకున్న బట్టలు వేసుకోకూడదు. మళ్ళీ ఉతికిన బట్టలు శుభ్రమైన బట్టలే వేసుకుని మళ్ళీ దేవుని గదిలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి గణపతికి మళ్ళీ పొద్దున్న పెట్టినటువంటి దీపారాధన కుందులు అన్నీ తీసేసి మళ్ళీ కొత్తగా శుభ్రపరిచినటువంటి దీపారాధన కుందులలో కొబ్బరి నూనె కానీ మీ ఇష్టం ఏదో ఒకటి నూనె నెయ్యో వేసి దీపాలు వెలిగించండి. దీపారాధన చేయాలి. దీపారాధన చేసి కాస్త ఒక అగరత్తు అక్కడ వెలిగించి బయటకు వచ్చి చంద్రుణ్ణి చూడండి, చుక్కల్ని చూడండి. చంద్రుణ్ణి చుక్కల్ని చూశాక ఒకసారి అక్కడ నమస్కారం చేసుకుని చంద్రుడికి, అప్పుడు లోపలికి వచ్చి మీరు పొద్దున్న కట్టినటువంటి మూట ఉంది కదా, ఆ మూటలో ఉన్నటువంటి బియ్యంతో పొంగలి చేసుకోండి. పొంగలి చేసి ఆ ప్రసాదాన్ని తీసుకొచ్చి స్వామివారి దగ్గర నైవేద్యంగా పెట్టండి. మీరు షోడశనామావళితోటి చెయ్యండి, గరికతోటి జిల్లేడు పువ్వులతోటి పూజ చేయండి. పొద్దున్న చేసుకోవాలి, సాయంకాలం చేసుకోవాలి. చేసుకున్నాక నైవేద్యం పెట్టండి. నైవేద్యం పెట్టాక ఆ నైవేద్యాన్ని మీరు ప్రసాదంగా తీసుకుంటే అక్కడితో ఉపవాసం పూర్తయిపోతుంది. దగ్గరలో ఉన్నటువంటి గణపతి ఆలయానికి వెళ్ళండి. వీలైతే గరికతో గరిక పూజ చేసుకోవడం కానీ, సమస్య ఎక్కువగా తీవ్రంగా ఉందనుకోండి గణపతి హోమం చేసుకోవచ్చు. లేదంటారా గరికతో పూజ చేసినప్పటికీ కూడా మీ సమస్య దూది పింజలా తేలిపోతుంది. ఓం గం గణపతయే నమః అన్న నామాన్ని మీరు వీలైనన్ని సార్లు గణపతి యొక్క ఆలయంలో కూర్చునైనా జపించండి. ఎన్నిసార్లు వీలైతే అన్నిసార్లు. మీకు అంత నామాన్ని జపించలేకపోయినా గమ్ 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 అన్నా కూడా మీకు ఉన్నటువంటి సంకటాలన్నీ కూడా దూరం చేసేస్తాడు గణపతి. అయితే ఇప్పుడు ఈ సంకటనాశన గణేశ స్తోత్రం చదువుకున్నాక సంకష్టహర చతుర్థి కథ కూడా చదువుకోవాలి. ఇప్పుడు ఒకానొక రోజు ఇంద్రుడు తన యొక్క విమానంలో మృగండి అనేటటువంటి ఋషి, అంటే ఆయన వినాయకుడికి గొప్ప భక్తుడు అనమాట.
అనే ఋషి ఇంద్రలోకానికి తిరిగి వెళ్తూ ఉండగా ఒక రాజుగారు ఆయన యొక్క రాజ్యం దాటే సమయంలో అనేక పాపాలు చేసిన ఒకానొక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానం మీద దృష్టి సారించట. అతని దృష్టి సోకగానే విమానం చటుక్కున భూమి మీద అర్ధాంతరంగా ఆగిపోయింది. ఆ ఇంద్ర విమానం అద్భుతమైనటువంటి వెలుగుకి ఆశ్చర్యచకితుడైనటువంటి ఆ దేశపు రాజు గబగబా బయటకు వచ్చి ఆ అద్భుతాన్ని చూశాట. చూసి ఆశ్చర్యపోయాట. అక్కడ ఇంద్రుణ్ణి కూడా చూశాడు. ఇంద్రుణ్ణి కూడా చూసి ఆశ్చర్యపోయి ఎంతో సంతోషానికి గురయ్యి వెంటనే ఇంద్రుడికి ఒక నమస్కారం చేశాడు. అసలు ఇంద్రునితో కూడినటువంటి ఆ విమానం అక్కడ ఎందుకు ఆగింది, కారణం ఏంటి అంటే అప్పుడు ఇంద్రుడు అంటాడు, ఓ రాజా, మీ రాజ్యంలో పాపాలు ఎక్కువగా చేసినటువంటి ఒక వ్యక్తి ఉన్నాడు. ఆ వ్యక్తి ఎవరో కానీ అతని దృష్టి సోకంగానే ఈ విమానం ఇలా కిందకు వచ్చేసింది, మార్గ మధ్యలో అర్ధాంతరంగా ఆగిపోయింది అని చెప్పంగానే రాజుగారు అంటారు, అయ్యా ఈ మళ్ళీ ఆగిపోయిన విమానం ఎలా బయలుదేరుతుంది అని చెప్పి అడిగట. అప్పుడు ఇంద్రుడు అన్నట్ట, ఇవాళ పంచమి, నిన్న చతుర్థి, నిన్నటి రోజున ఎవరైతే ఉపవాసం చేశారో వాళ్ళు గనక వాళ్ళ పుణ్యఫలాన్ని గనక నాకు ఇచ్చినట్లయితే నా విమానం తిరిగి బయలుదేరుతుంది అని చెప్పి ఇంద్రుడు చెప్పాట. సైనికులంతా కలిసి రాజ్యం అంతా తిరిగేట. తిరిగితే ఒక్కరైనా నిన్నటి రోజు ఉపవాసం చేసిన వాళ్ళు కనబడకపోతారా సంకష్టహర చతుర్థి నాడు అని చెప్పి, కానీ ఎవ్వరూ దొరకలేదుట. అదే సమయంలో కొంతమంది సైనికుల దృష్టిలో ఒక గణేష్ అంటే గణపతి ఉన్నాడు కదా, గణపతి యొక్క దూత వచ్చి మరణించిన స్త్రీ మృతదేహాన్ని తీసుకెళ్ళడం కనబడిందంట. కనబడితే సైనికులు వెంటనే ఎంతో పాపాత్మురాలైనటువంటి స్త్రీని ఎందుకు గణేష్ లోకానికి తీసుకెళ్తున్నారు అని చెప్పి అంటే వెంటనే ఆ గణేష్ దూత అన్నట్టు నిన్నంతా ఈ స్త్రీ ఉపవాసం ఉంది కాబట్టి తనకి ఏమీ తెలియకపోయినా సరే ఏమీ తినలేదు, ఉపవాసం ఉంది అంటే పూజ ఏమీ చేయలేదు, కేవలం ఉపవాసం మాత్రమే ఉందన్నమాట. చంద్రోదయం అయిన తర్వాత కాస్త లేచి తింది. ఆ రాత్రంతా నిద్రించి చంద్రోదయ సమయాన్ని నిద్రలేచి కొంత తినడం వల్ల ఆమెకు తెలియకుండానే సంకష్టహర చతుర్థి వ్రతం ఇలా ఉపవాసంతో చేసినట్లయింది, అదే రోజు చనిపోయింది అని చెప్పి చెప్పాట. అంతేకాకుండా ఎవరైతే తమ జీవితకాలంలో ఒక్కసారైనా సంకష్టహర చతుర్థి వ్రతం చేస్తారో వారు గణేశ లోకానికి కానీ స్కంద లోకానికి కానీ వెళ్ళిపోతారు అని చెప్పి చెప్తాడు ఆ గణేష దూత. గణేశుని యొక్క దూతని సైనికులు బతిమాలుతారు, ఆ స్త్రీ మృతదేహాన్ని మాకు ఇవ్వండి అని చెప్తే, అలా ఇస్తే కనుక మా విమానం ఇక్కడ బయలుదేరుతుందని చెప్పి చెప్తే, కానీ గణేష్ దూత అంగీకరించలేదా, ఆవిడ యొక్క పుణ్యాన్ని ఇంద్రుడికి ఇవ్వడానికి ఒప్పుకోలేదు. కానీ ఆవిడ తీసుకెళ్ళిపోతున్నారు కదా, ఆవిడ దేహం నుంచి వచ్చినటువంటి గాలి విమానం ఆగిపోయిన చోట తగిలేసింది అనమాట. తగలడం వల్ల అందులోనూ ఆ మృతదేహం పుణ్యఫలం పొందింది. ఎందుకని ఈ గణేశ వ్రతాన్ని చేసినటువంటి పుణ్యఫలం ఆ మృతదేహం పొందింది కాబట్టి దాని నుంచి వచ్చే గాలి సోకడం వల్ల ఇంద్రుడి యొక్క విమానం బయలుదేరిపోయిందిట. అలా అంటే ఈ సంకష్టహర చతుర్థి వ్రతాన్ని చేసిన వాళ్ళకి అంత గొప్ప పుణ్యం లభిస్తుంది. వాళ్ళ మృతదేహం సైతం కూడా ఎన్నో రకాలైనటువంటి పుణ్యకార్యాలు చేయగలదు అని చెప్పడానికి ఈ వ్రత కథని చెప్తారు. కాబట్టి ఈ సంకష్టహర చతుర్థి నాడు చేయవలసిన ముఖ్యమైన పనే ఉపవాసం. ఆ తర్వాత చంద్రోదయ దర్శనం, అప్పుడు సాయంకాలం మాత్రమే మీరు ఆ ప్రసాదం తిన్నాక ఉపవాస దీక్ష విరమించాలి. ఆ పసుపు కొమ్ములు దాచుకోవచ్చు, తమలపాకులు వక్కలు మళ్ళీ వచ్చే సంకష్టహర చతుర్థి వ్రతానికి మీరు ఉపయోగించుకోవచ్చు. ఆ జాకెట్ ముక్కతో సహా ఏమీ ఇబ్బంది లేదు. ఎవరైతే ఇలా చేస్తారో వాళ్ళు స్కందలోకానికి వెళ్తారో. ఖచ్చితంగా ధూపదీప నైవేద్యాలతో ఈ రోజు యొక్క వ్రతాన్ని ముగించాలన్నమాట. ఆ రకంగా కనుక ఎవరైతే చేస్తారో వాళ్ళకి అఖండమైనటువంటి ఫలితం ఖచ్చితంగా కలిగి తీరుతుంది. ఎంతోమంది చేశారు, చేస్తున్నారు, చేస్తూనే ఉన్నారు. అంటే ఎటువంటి సంకటాన్ని నుంచి అయినా సరే బయటపడేసేటటువంటి అద్భుతమైన ఫలితాన్ని ఇచ్చేటటువంటి వ్రతం మాఘమాసంలో వచ్చింది కాబట్టి గురువారం కలిసి వచ్చినటువంటి రోజు చేస్తే మీ ఫలితం తథ్యం, ఇది సత్యం. లోకా సమస్త సుఖినో భవంతు.